నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఉచ్చు బిగించబోతుందని మనకైతే గట్టి సమాచారం అయితే వస్తుంది. ఇక ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పటికే liquor scam సంబంధించి ఎన్నో సిట్టు దూకుడు పెంచింది చూస్తాను. అయితే ఇప్పుడు ఇక పెద్దిరెడ్డి ఫ్యామిలీతో సహా ఇప్పుడు వాళ్ళ భార్య కూడా ఇప్పుడు సిట్టు అధికారులు అయితే విచారించే అవకాశం ఉందని మనకైతే సమాచారం వస్తుంది. ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ మద్యం అనంగానే ఫస్ట్ ఈ కల్తీ నిక్కర్ ఏదైతే ఉందో జే బ్రాండ్స్, వీటి గురించి చెప్పుకోవాలంటే అంటే గత కొద్ది రోజులుగా మనం వింటుంది ఏంటి, అసలు జోగి రమేష్ పాత్ర ఏంటి, జనార్దన్ రావు పాత్ర ఏంటి, మరి వీళ్ళందరూ ఏం చేశారు, టీడీపీ మీద ఏం కుట్ర పన్నారు, ఇవి వింటున్నాం. కానీ సిట్ మళ్ళీ ఇంకో వైపు బెయిల్పై ఉన్న mithun reddy ఇంట్లో సోదాలు, ఆకస్మిక తనిఖీలు ఎందుకు కొనసాగించింది, వాళ్ళ తల్లిని భార్యను కూడా విచారించడం, మరి అదేవిధంగా పెద్దిరెడ్డి ఫ్యామిలీ చిక్కుల్లో ఈ రోజున పడబోతుంది అనే సమాచారం వినిపిస్తుంది. నిజంగా అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుందంటే ఎక్కడికక్కడే తప్పించుకుంటున్నారు తప్పించి తప్పులు చేసిన వాళ్ళు బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి నిరూపించండి, శిక్షకు రెడీ అని అంటారు. గతంలో కూడా విన్నాం, ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పేసి చాలా మాటలు మాట్లాడారు. ఇట్లాంటి మాటలు చాలా విన్నాం. జోగి రమేష్ గారు ఓ తగా అంటే ఎగిరెగిరి పడుతున్నట్లుగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసే ఆరోపణలు నిజమైతే గనక నేను ఏ శిక్షకైనా రెడీ అని. ఒకవైపు సిట్టు, ఇంకొక వైపు ఆయన చేసిన చాటు, ఇంకొక వైపు వీళ్ళందరికీ కథానాయకుడు జంపు, లండన్ టూర్కి జంప్ అయ్యాడు. మీ చావు మీరు చావండి, నేనైతే ఎంజాయ్ చేసేసి వస్తాను, నాకు ఏమీ సంబంధం లేదు, మీరే కదా చేశారు, నేను చేయమంటే నేను బావిలో దూకమంటే దూకుతారా, నేను ఏం చేయమంటే అది చేస్తారా అన్నట్లుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి అతను పని, పాపం చేసిన పని ఈ రోజున. వీళ్ళందరినీ కూడా నట్టేట్లో ముంచేసి జగన్మోహన్ రెడ్డి జంప్ అయ్యాడు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి, అయోమయంలో అగమ్యగోచరంగా ఉందా అంటే అదే కనిపిస్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబంలో ఏం జరుగుతుంది, సిట్ నిన్న కీలకమైన ఆధారాలు లభించినాయి అనే సమాచారం వినిపిస్తుంది. నిజంగానే ఇప్పుడు ఆ భార్య ఏం చెప్పిద్ది, తల్లి ఏం చెప్పిద్ది, మరి ఆ టైంలో mithun reddy ఇంట్లో లేడు అనేది వినిపిస్తుంది. అసలు ఏం క్వశ్చన్స్ అడిగారు, ఏం సమాధానం చెప్పారు అంటే వీళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏముంటాయి, అక్కడ ఏం జరిగిందో, మరి ఎక్కడి నుంచి ఈ డబ్బు, ఈ లావాదేవీలు, మరి వీళ్ళకున్న కంపెనీలు ఎవరి పేరున, ఈ మనీ లాండరింగ్ అంతా, ఈ మనీ రూటింగ్ ఎవరు చేశారు, ఇవే వినిపిస్తుంటాయి. కానీ ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు mithun reddy ఏం చేశాడు అంటే బెయిల్ మీద బయటకు వచ్చాడు, చేసిన తప్పు ఎక్కడా కనిపించట్లేదు. గతంలో చెప్పాడు నేను ఎంపీని, అసలు నాకేం సంబంధం అని మాట్లాడని వ్యక్తి అసలు అదే వీళ్ళు ఏ మీటింగ్ పెట్టుకున్నారో కల్తీ మద్యం గురించి దాంట్లో ఉన్నాడు.
mithun reddy బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఇంక వాళ్ళ తండ్రి కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఇద్దరు మాట్లాడటం, అక్రమంగా అరెస్ట్ చేసి అసలు మాకు సంబంధం లేదు అని వ్యాఖ్యలు చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, mithun reddy ఇద్దరు.
అవును, ఇప్పుడు ఈ రోజున సంబంధం లేదంటే Vijayasai Reddy గురించి చెప్పాలి వీళ్ళు ఫస్ట్. Vijayasai Reddy ఇంటికి కల్తీ మద్యం ఎలా తయారు చేయాలి, అక్రమంగా మద్యం ఏ విధంగా తరలించాలి, ఏ కేసుల మీద ఎంతెంత మనం డబ్బులు వసూలు చేయాలి, చివరికి వాటి మూతల మీద, ఆ అట్టపెట్టెల మీద, వాటి లేబుళ్ళ మీద కూడా వీళ్ళు డబ్బులు వసూలు చేశారు. మరి వీటన్నిటికీ వీళ్ళు ఒక కథనాన్ని ఎక్కడ రచించారంటే Vijayasai Reddy ఇంట్లో రచించారు. మరి దాంట్లో ఎందుకున్నాడు mithun reddy మీటింగ్లో? నువ్వు ఎంపీవి, నీకు రాష్ట్రంలో పని లేదు, ఢిల్లీలో ఉంటావు, మరి అట్లాంటి టైంలో నువ్వు ఎందుకున్నావు, నీ పేరు ఎందుకు చెప్పాడు? వేరొకరు పేరు చెప్పొచ్చు కదా Vijayasai Reddy, నీ పేరు ఎందుకు చెప్పాడు? సజ్జల శ్రీధర్ రెడ్డి, పెద్దిరెడ్డి mithun reddy, Vijayasai Reddy కూడా ఉన్నానని చెప్పాడు. మరి వీళ్ళందరూ ఉన్నారు కదా. ఇప్పుడు ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకు mithun reddy చెప్పాల్సింది ఏంటంటే, అసలు ఫస్ట్ వాళ్ళు మాట్లాడాల్సింది ఛార్జ్ షీట్ గురించి, వీళ్ళు ఆ మీటింగ్లో ఎందుకున్నావు అనే దాని గురించి చెప్తే అసలు విషయం బయటపడిద్ది. అలా కాకుండా మాకు సంబంధం లేదు, అక్రమంగా అన్యాయంగా చేశారంటే, ఈ రోజున ఏ అక్రమంగా అన్యాయంగా చేస్తే ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి ఛార్జ్ షీటు? ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ఏం జరిగింది? ఈ రోజున chevireddy bhaskar reddy కూడా ఓ తెగ అరిచేశాడు ఈ విషయంలో. అక్కడికి వెళ్ళి జడ్జి గారి ముందు తెగ ఏడ్చేశాడంట, కేకలు పెట్టేసి పాపం. ఇక్కడేమో బయటేమో అరుపులు, లోపలేమో ఏడుపులు, ఆయన డ్రామా అలా కొనసాగించాడు. ఇంకా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, మరి ఇలా వరుసగా ఎంతమంది ఉన్నారు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి. మరి మాకు సంబంధం లేదంటే raj kasireddy ఏ వన్, మరి అతని పరిస్థితి ఏంటి? కిడ్నీలో స్టోన్స్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, రకరకాలు చేశాడు, వంట చేసుకోవాలన్నాడు, చాలా రకాలు అడిగాడు. చివరికి ఏది కూడా ఏ పాచిక పారక సైలెంట్గా ఊరుకున్నాడు. ఏదో ఒకటి వీళ్ళు ఏదైనా ఒక అనారోగ్యాన్ని చూపించో ఏదైనా ఒక సాకు చూపించి మరి బెయిల్ మీద బయటకు వచ్చే చాలా డ్రామాలు ఆడారు. మరి అదేది కూడా కుదరలేదు. మరి అట్లాంటి టైంలో ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు, భూ కబ్జాలు చేశారు, భూ దందాలు చేశారు, రౌడీయిజం చేశారు, చాలా రాక్షసత్వంగా బిహేవ్ చేసిన ఘనత ఆయనకుంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. మరి ఈ రోజున మేము ఎరగం, మాకేం తెలియదంటే నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మరి అంతే కదా, కొడుకు ఎంపీగా గెలిచాడు, ఈయన ఎమ్మెల్యేగా గెలిచాడు. అసలు ఏ విధంగా గెలిచారు మీరు? ఇంత రాక్షసత్వం చేస్తూ ప్రజలను బెదిరించి మీ సైకోతత్వాన్ని చూపించారు. కాబట్టి ఈ రోజున ఒకటే, సిట్ అయినా ఇక్కడ కూటమి ప్రభుత్వం అయినా ఎవరైనా సరే వీళ్ళు ఎవ్వరూ కూడా ఈ దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శిక్ష పడి తీరాల్సిందే, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మొన్న జైల్లో mithun reddy ఉన్నప్పుడు వాళ్ళ తల్లి వెళ్ళి మరి ములాఖత్కి వెళ్ళి బయటకు వచ్చినారని చెప్తుంది, టెర్రరిస్ట్లా చూస్తున్నారని. టెర్రరిస్ట్ కంటే ఇంకా దారుణమైన పని చేశారు వీళ్ళు, ఆ పోల్చడానికి కూడా సంబంధం లేని వ్యక్తులు. కాబట్టి తల్లి ప్రేమ ఉండొచ్చు, ఆవిడ మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఈ రోజున ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ శిక్ష పడక తప్పదు. ఖచ్చితంగా ఇంకా మూలాల్లోకి వెళ్ళి లోతుగా విచారణ జరిపించాలి, ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టకూడదు అనేది ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
మేడం, ఇప్పుడు mithun reddy వాళ్ళ తల్లి ఇంక విచారణకు పిలిచి వాళ్ళు అడిగే క్వశ్చన్ సమాధానం చెప్తుందంటారు, ఏమంటారు మేడం?
ఒకటేనమ్మా, mithun reddy భార్య కానీ, వాళ్ళ తల్లి కానీ, వాళ్ళ తండ్రి ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, వీళ్ళు మెయిన్ వీళ్ళ వాళ్ళ పేరున ఉన్న ల్యాండ్ ఉంది వాళ్ళ భార్యకి వాళ్ళ తల్లికి, ఆ ల్యాండ్ కానీ లేకపోతే వాళ్ళ పేరున ఉన్న కంపెనీలకు కానీ దీంట్లో ఏ విధంగా దీని నుంచి వచ్చిన మనీ రూటింగ్ ఏదైనా దాంట్లో జరిగిందా, జరిగితే ఏంటి, దాని మీద వీళ్ళ సంతకాలు ఉన్నాయా, మరి ఏ ఆధారాలు దొరికినాయో అక్కడ మనకి ఇంతవరకు ఇంకా ఏమి పూర్తి వివరాలు అయితే రాలేదు. అసలు ఏంటి అక్కడ ఏం ఫైల్స్ వీళ్ళు చెక్ చేశారు సిట్టు, మరి దేని మీద వాళ్ళని విచారిస్తున్నారు. మనం చూసాం ఆయన ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి ఫోను హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, దాన్ని ఓపెన్ చేస్తామన్నారు.
Venkatesh Naidu phone.
Venkatesh Naidu ఫోనుకి court permission ఇచ్చింది, నారాయణ స్వామిది కూడా తీసుకున్నారు. మరి ఆయన ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నాడు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి దాని మీద పూర్తి వివరణ ఇంకా రాలేదు. Vijayasai Reddy అసలు వీళ్ళ గురించి చెప్పేస్తాను, నేను విజిల్ బ్లోయర్ని, నేను అంతా ఓపెన్ చేసేస్తాను, సగం బట్టలు సిట్టిప్పింది మిగతావన్నీ నేను ఇప్పుతానని చెప్పి రకరకాల మాటలు మాట్లాడాడు. అతను ఆచూకీ ఇంతవరకు లేదు, అసలు ఇండియాలో ఉన్నాడో కూడా లేని పరిస్థితి. కాబట్టి ఇన్ని రకాలుగా ఇటు mithun reddy భార్య, తల్లి వీళ్ళందరే కాక ఇంకా చాలా మంది నిజానిజాలు బయటకు చెప్పవలసిన వాళ్ళు ఉన్నారు, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంకా బయటకు రాలేదు. ఇవన్నీ తెలిస్తే గానీ అసలు ఎవరు ఈ అంతిమ దోపిడీదారుడు అనే దగ్గరకి కేసు నడుస్తుంది.
Thank you madam.
నమస్తే.